ఇది బుద్ధుడు ధ్యానం చేస్తున్న స్టోన్. ఇదంతా బుద్ధుడు సంబంధించింది. బుద్ధుడు అక్కడ ఇది బుద్ధుడు ధ్యానం చేస్తున్న ప్లేస్. ఇది స్లీపింగ్ బుద్ధ. ఇక్కడ చూడండి ఎంత స్లీపింగ్ బుద్ధ. బుద్ధుడు స్లీపింగ్ చేస్తున్న సిచ్యువేషన్, కూర్చొని ధ్యానం చేస్తున్న బుద్ధుడు. ఈ బుద్ధుడి దగ్గర మేము విపాసనాకి వెళ్ళినప్పుడు, మేము బుద్ధగయ వెళ్ళినా విపాసనాకి వెళ్ళినా బుద్ధుడు సంబంధించింది ఏంటంటే, అక్కడ మేము తెలుసుకున్న గొప్ప సత్యం ఏంటంటే, ఒకదాని మీద రాగం, ఒకదాని మీద ద్వేషం,
రెండు నీకే ఆపద.
రెండు నీకే ఆపద. ఎక్కువగా దేన్ని ఎక్కువగా ప్రేమించినా అది నీకే ఆపద, ఎక్కువగా ఏది ద్వేషించినా నీకే ఆపద. బుద్ధ భగవాన్ ఏమంటాడంటే, ఈ రెంటికి మధ్య భాగంలో ఉండు నువ్వు, మధ్యగా ఉండు. దేశానికి ప్రేమించటానికి దేశానికి మధ్యగా ఉండు నువ్వు. దేని పట్లైనా, నీ భార్య పట్ల కావచ్చు, నీ పిల్లల పట్ల కావచ్చు, నీకు ఆస్తి పట్ల కావచ్చు, నీ పదవి పట్ల కావచ్చు, నీ దేహమే పట్ల కావచ్చు, దేనిపైన కూడా లిమిట్గా మధ్య భాగంలో కానీ ఉండగలిగితే అది నిన్నేం చేయదు.
అదే.
ఏది నిన్ను ఓవర్ఫుల్గా నీ ప్రేమతోటి ఎక్కువ ఉన్నావు అనుకోండి, అదే నిన్ను బాధించేది చెప్పు. అందుకని బుద్ధుడి దగ్గర మేము తెలుసుకున్నది ఏంటంటే, అన్నిట్లో మధ్యగా ఉండు నువ్వు. రాగానికి దేశానికి ఈ రెంటి మధ్యలో అలా రాపిడి జరుగుతూ, ఘర్షణ జరుగుతూ, నైట్ నిద్ర పట్టక ట్యాబ్లెట్లు మందు తాగి చాలామంది నా మిత్రులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఏంటంటే, దేని మీద ఉన్నా కానీ ప్రతి దానిలో కూడా <clears throat> లిమిట్గా జీవించడం నేర్చుకుంటే నువ్వు ఆనందంగా ఆరోగ్యంగా ఉంటావు. ఆ సత్యాన్ని మేము బుద్ధ భగవాన్ దగ్గర <clears throat> విపాసనలో తెలుసుకున్న సత్యం. ఇప్పుడు అద్భుతమైన బుద్ధుడు, స్లీపింగ్ బుద్ధ. ఈ నలుగురు బుద్ధలో ముఖంలో నవ్వుతూ ఎంత ఆనందంగా ఉన్నాడు చూడండి. ఇది స్లీపింగ్ బుద్ధ.